నీలో ఉన్నటువంటి ప్రేమ యేసయ్య మీద ఎంత బాగా పెరుగుతుందో అంత బాగా నిన్ను ద్వేషించిన, నిన్ను మత్సరము చూపించిన, అసూయపడిన, భేదాలు చూపించిన, చిన్న చూపు చూసినా కానీ యేసయ్య ప్రేమ నీలో అధికమవుతుంది. కాబట్టి యేసయ్య ఏదైతే అన్నాడో ఆ ప్రేమనే వారికి చూపిస్తావు. శరీర కార్యాలను జయిస్తేనే వాళ్ళు పరలోక రాజ్యానికి చేరగలరు. శరీర కార్యాలు మనలో ఈ 15లో ఒక్కటి ఉన్నా కానీ మనం పరలోక రాజ్యానికి చేరలేమంట. కాబట్టి ఏ చిన్న చిన్న ఉన్నా నేను అల్లరితో కూడిన ఆటపాటలే కదా అని, అదేమంత కాదు కదా అని అనుకోవచ్చు, కానీ దేవుని రాజ్యానికి చేరలేము. నేను మత్తతలో అంటే మత్తులో ఉన్నాను కదా అని చెప్పి, ఏ కొంచెమే కదా మత్తు, ఈ శరీర విషయాల్లో మత్తులో కొద్దిగా కదా ఏం కాదులే దాని తర్వాత వదిలేస్తానంటే కనుక కుదరదు. ప్రభు ఈ క్షణానే వస్తే ఏం జరుగుతుంది? అసూయలు మనలో ఉండకూడదు, మత్సరము మనలో ఉండకూడదు, ఇతరుల మీద మనం కక్షలు పెట్టుకోకూడదు, ఇతరులంటే మనకి పడని స్థితి ఉండకూడదు. పోయిన వారం ఒక వాక్యం మనం ధ్యానం చేసుకున్నాం. ఏంటంటే, నేను మిమ్మల్ని ప్రేమించాను కనుక మీరు కూడా ఒక్కరినొకరు ప్రేమించుకోండి అని చెప్పేసి అన్నాడు. అంటే ఈ మాటలో ఎంత లోతైన అర్థం ఉంటుంది అంటే, అసలు ఆ పరిశుద్ధుడైన దేవుడు భూమి మీదకి వచ్చి మనల్ని ప్రేమిస్తే, అంత బాగా ప్రేమిస్తే, ఎంత బాగా ఒక పాపినే హత్తుకుంటే, ఒక పాపినే ముద్దు పెట్టుకుంటే, ఒక పాపి కొరకే ప్రాణం పెడితే, రక్తము చెల్లిస్తే, అంతగా ఆ ప్రేమను కుమ్మరిస్తే, ధారాళంగా ప్రేమను కుమ్మరిస్తే, మనం ఇతరులను ప్రేమించే విషయంలో ఎలా ఉండాలంట? మీరు కూడా ఒకరిని ఒకరు, అంటే ఒక్క ప్రేమ కాదు, రెండు ప్రేమలు కలగలవాలి. రెండు ప్రేమలు, ఒకరినొకరు మీరు కూడా నేను ప్రేమించినట్లుగా ప్రేమించుకోండి. భేదాలు మనలో రాకూడదు అంటే ప్రేమ ఉండాలి. అసూయలు మనలో రాకూడదు అంటే ప్రేమ ఉండాలి. మత్సరము మనలో రాకూడదు అంటే ప్రేమ ఉండాలి. ఈ లోక సంబంధమైన మత్తు మనకు అంటకుండా ఉండాలి అంటే ప్రేమే ఉండాలి. యేసయ్య మీద ప్రేమ అధికమైతే ఏమవుతుందండి? ఖచ్చితంగా శరీర కార్యాలు మనం జయించగలుగుతాం. ఆమేన్ చెప్పండి. ఖచ్చితంగా నీలో గనక యేసయ్య మీద ప్రేమ అధికమైతే, అంటే ఈ లోకంలో ఉన్న వాటి కంటే, ఈ లోకంలో ఉన్న మనుషుల కంటే, శరీర సంబంధమైన కార్యాల కంటే యేసయ్యను నువ్వు అధికంగా ప్రేమించగలిగినట్లయితే చాలా సులువవుతుంది శరీర కార్యాలని, దురాశలను, ఈ లోక సంబంధమైన వాటిని, ఇచ్చలను జయించడానికి చాలా సులువవుతుంది. యేసయ్యని నీవు ఎంత బాగా హత్తుకుంటే ఇతరులను అంత బాగా ప్రేమించగలుగుతావు. యేసయ్యను నువ్వు ఎంత బాగా నువ్వు ప్రేమించగలిగితే ఇతరులను కూడా అదే ప్రేమతో హత్తుకోగలుగుతావు. కాబట్టి మనకి జయము కలిగేది ఎలా శరీర కార్యాల మీద అంటే, మనము యేసయ్యలో బాగా మునగాలి. ఆ యేసయ్య ప్రేమ ఎలాంటిదో తెలుసా?
భక్తుడు ఉన్నాడు, పౌలు భక్తుడు, దాని లోతెంతో, దాని ఎత్తెంతో, దాని పొడవు ఎంతో, దాని వెడల్పు ఎంతో అసలు తెలియదంట. దేనిది అంటే ప్రేమ. మనలో యేసయ్య ప్రేమను గూర్చినటువంటి అవగాహన ఉంటే, యేసయ్య మనల్ని ఎంత డీప్గా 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 లోతుగా ప్రేమించాడో అది తెలిస్తే గనక ఖచ్చితంగా శరీర సంబంధమైన ఈ 15 కార్యాల మీద మనకు మనస్సు ఉండదు. వాటిని ఖచ్చితంగా మనము జయించగలుగుతాం. హల్లెలూయా. కాబట్టి వీటిలో మనం జయము పొందుకోవాలి అంటే వాటి మీదకి పదే పదే నా మనసు వాటి మీదకి వెళ్ళిపోతుంది. నేను ఏం చేయాలయ్యా అంటే ఒక్కటే ఒకటి, యేసయ్యని బాగా ప్రేమించు. హల్లెలూయా. యేసయ్యని బాగా ప్రేమిస్తే, అయ్యా ఎప్పుడు చూసినా మా ప్రక్కన వాళ్ళతో ఏదో ఒక భేదాలు, నేను మంచిగానే ఉందాం అనుకుంటా కానీ ఉండలేకపోతున్నా, ఏం చేయాలయ్యా అంటే నీలో ప్రేమ కొలత పెరగాలి యేసయ్య మీద. యేసయ్య మీద ఎంత బాగా నీ మీద నీలో ఉన్నటువంటి ప్రేమ యేసయ్య మీద ఎంత బాగా పెరుగుతుందో అంత బాగా నిన్ను ద్వేషించిన, నిన్ను మత్సరము చూపించిన, అసూయపడిన, భేదాలు చూపించిన, చిన్న చూపు చూసినా కానీ యేసయ్య ప్రేమ నీలో అధికమవుతుంది. కాబట్టి యేసయ్య ఏదైతే అన్నాడో ఆ ప్రేమనే వారికి చూపిస్తావు, ఆ ప్రేమనే ఆ శత్రువుకు చూపిస్తావు, ఆ ప్రేమనే ఇరుగు పొరుగు వారికి పంచుతావు. లేదు అంటే కనుక యేసయ్య మీద ప్రేమ అధికం కాకపోతే ఖచ్చితంగా మనం ఇతరులకు ప్రేమ చూపించలేం. ఎందుకంటే లోక ప్రేమల్లో హద్దులు ఉంటాయి కానీ యేసయ్య ప్రేమలో హద్దులు ఉండవు. కాబట్టి ఏ ప్రేమలో మనం ఉంటున్నాం? లోక ప్రేమ దాటి యేసయ్య ప్రేమలోకి వెళ్తే, ఆ యేసయ్య ప్రేమ లోతెంతో చూడగలిగితే, ఎత్తు ఎంతో చూడగలిగితే, పొడవు వెడల్పు ఎంతో చూడగలిగితే, దాన్ని రుచి చూడగలిగితే, అప్పుడు మనము ఈ లోకంలో ఉన్న ఈ 15 కార్యాలని మనం జయించగలుగుతాం. పరలోక రాజ్యపు ద్వారాలు మనకు తెరుచుకుంటాయి. చప్పట్లు కొడదాం.